ఒక్కొక్క రకమైన క్షాళనకి కర్బనాన్ని అంటే బొగ్గుని ఒక్కొక్క విధంగా ఉపయోగించడం మనకి తెలుసు. నీటిని శుభ్రం చేయడానికి కూడా బొగ్గును వాడతాం, పళ్ళను శుభ్రం చేయడానికి బొగ్గును వాడతాం. అన్ని చోట్ల బొగ్గును వాడడం అనేది శుభ్రతకి మనకు అలవాటే. ఆముదపు పొగ వల్ల కలిగిన మసిలో కర్బనం చాలా సూక్ష్మ రూపంలో ఉంటుంది. బాగా నూరటం వల్ల మరింత సూక్ష్మతను సంతరించుకుంటుంది. అప్పుడే కన్ను వంటి సున్నితమైన భాగాన్ని శుభ్రం చేయగలుగుతుంది. కర్బన కణాలు, అది కూడా అయనైజ్డ్ కర్బన కణాలు మాలిన్యాలని సేకరించి కంటి కొలకుల వద్దకి చేరుకుంటాయి. అప్పుడు అక్కడి నుండి వాటిని శుభ్రం చేయడం చాలా తేలిక. చిన్నపిల్లలకి ఆడవారికి మాత్రమే ఈనాడు పరిమితమైన కాటుక నిజానికి అందరిది. పెళ్లి ఒడుగు మొదలైన సందర్భాల్లో పెళ్లి కొడుకుకి కాటుక పెట్టడం ఈ సంగతిని నిరూపిస్తుంది. ఇక అందాన్ని, ఆరోగ్యాన్ని మనకి కలిగించే ఈ అద్భుతమైన మరి ఆహ్లాదం కూడా, అంటే పచ్చకర్పూరం కంటికి ఒక రకమైన హాయిని కలిగిస్తుంది పచ్చకర్పూరంతో చేసిన కాటుక.